వర్షం వస్తుందిగా.
మనం తిరుపతిలో మొత్తం వాడతాం నీళ్లు, రూముల్లో వాటిల్లో అన్ని నీళ్ళు ఇక్కడికి వస్తాయి.
ఆ, ఆ.
దాన్ని శుద్ధి చేసి చెట్లకు పంపించింది.
చెప్పులు చెప్పులు ఈడ ఉండమ్మాయి బాయ్, చెప్పులు చెప్పులు ఇటు చాలా ఉన్నాయి.
తిరుపతిలో వాడుకున్న డ్రైనేజీ వాటర్ అంతా ఇదంతా పంప్ హౌస్ అంట, వాటర్ క్లీన్ అవుతాయి అంట.
పెట్టేశారు. భలే వస్తున్నాయి నీళ్ళు.
ఇక్కడ పడేసాం అనుకో, నిన్ను గుంజుతా పడేసి.
కిందకు పోతారా? కిందకి దిగిద్ది, కిందకి చంద్రగిరి పోద్ది.
ఉమ్.
ఇది ఎప్పుడుదో పురాతన నాటిది, తిరుపతి పుట్టిన కాడి నుంచి. అటు నుంచి నడిచి వచ్చే వాళ్ళంతా ఇటు వస్తారు. నడకరా దగ్గర రెడ్డి బాబులు కూడా నడిచి వచ్చారు ఒకసారి రెండు సార్లు. ఈ దగ్గర అరగంట గంటలో రావచ్చు పైకి. మంచు పట్టుకుంది కానీ కనపడేది లేకపోతే. మా కాళ్ళ మీద నడిచి వస్తున్నారు, మా కాళ్ళ మీద నడిచి వస్తున్నారు. మెట్లన్నీ మా కాళ్ళ మీద నడిచి వస్తారు. ఏమే ఈ మెట్లన్నీ కింద నుంచి మోకాళ్ళ మీద నడిచి వస్తారు.
ఇది షార్ట్ కట్ దగ్గరలోనా?
షార్ట్ కట్. అదిగో మన బస్సు పోయేది ఆ రూటు, అక్కడ నుంచి చూస్తే ఇది కనపడిద్ది.
ఉహుం. ఉహుం.
ఇది మెట్లున్నది మోకాళ్ళ మీద.
చంద్రగిరి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మెట్లు? ఎక్కడి నుంచి?
శ్రీవారి మెట్లు
కింద నుంచి.
కూర్చున్నారు.
చెప్పులు వేసారా? ఏయ్ చెప్పులు వేసారా?
చెప్పులు వచ్చేవాళ్ళు. శ్రీవారి నడిచి వచ్చేవాడు లాస్ట్ నడిచితే వచ్చేవాడు. అది శ్రీవారి మెట్లు, శ్రీవారి నడిచిన మెట్లు అనమాట.
అయ్యా
ఇవి అదేనే శ్రీవారి మెట్లు అంటే ఇయే.
అది పైన మనం చూసి
అదే శ్రీవారి పాదాలు, అవి శ్రీవారి పాదాలు కొండ మీద ఉండే.
డైలీ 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 మంగాపురం వెళ్ళొస్తారు.
డైలీ మంగాపురం ఇటు వచ్చేవాడు అనమాట.
ఎన్ని చెప్పులు.